దాదాపు నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా ఈ డిపార్ట్మెంట్లో సేవ చేస్తూ రిటైర్ అయ్యి సార్ వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఎటు తిరిగి వచ్చినా, ఏ చికాకేసినా, ఏడికి పోయినా కానీ ఏదో ఒక టైంలో పోయి మీ సార్ని కలిసేవాళ్ళం. సార్ దగ్గరికి పోతే ఆ రోజు జరిగిన బాధలు కానీ ఇంకేమన్నా కానీ టెన్షన్స్ కానీ పోయి సార్ దగ్గర కూర్చుంటే యాక్టివ్ ఎనర్జీ ఒకటి వచ్చేది మనకు. అంత బాగా అనిపించేది సార్ దగ్గరికి పోతే. రీసెంట్ కాలంలో అయితే పక్కన ప్రభాకర్ గారు నేను ఇద్దరం కలిసి ఒక సార్ దగ్గర దాదాపు ఒక అరగంట గంట డిస్కస్ చేసుకుంటూ అంత హ్యాపీగా గడిచిపోయేది. మీరందరూ చెప్పినట్టుగా మనం విన్నట్టుగా సారు మనము వేలా ఇలా అని చెప్పాల్సింది ఏం లేదు. చిన్న పిల్లగానైనా లేచి హ్యాపీగా సార్ రండి అని పిలుస్తారు, ఇబ్బరం అని పిలుస్తారు. ఇక మనం చెప్పినంత వరకు ఏంటంటే నాకు తెలిసి ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్లో కూడా ఇన్ని అన్ని పోస్టులు చేసిన సిఈ గారు ఉండరేమో. లాస్ట్కు సార్కు ఒక కోరిక, నేను ఒక సీజీఆర్ఎఫ్ చేయలేదు అని అన్నాడు. లేదు సార్, మీరు సీజీఆర్ఎఫ్ డైరెక్టర్, మీరు సీజీఆర్ఎఫ్ కూడా చేశారు సార్ అని చెప్పాం. ఆల్మోస్ట్ అన్ని క్యాడర్స్ ఆపరేషన్ చేశారు, కమర్షియల్ చేశారు, ఐపీసీ చేశారు, పిఎండ్ఎంఎం చేశారు, ఓఎన్ఎం చేశారు, లాస్ట్ మాస్టర్ ప్లాన్ చేశారు. ఇక లాస్ట్గా యాజ్ ఏ డైరెక్టర్గా సీజీఆర్ఎఫ్ను కూడా ఇన్ఛార్జ్ చేశారు. అలాంటి అవకాశము మన జీవితంలో ఎవరికి రాదు, లేదు, ఇంతవరకు రాలేదు కూడా. అది రావాల్సింది ఆ ఒక్క గ్రేట్ పర్సనాలిటీకే ఈ అవకాశం రావాలి. ఆ అవకాశం వచ్చింది. అలా అవకాశం వచ్చినట్టుగా మన మా పెద్దలు కూడా చేయగలిగారు. ఒక స్టేజ్లో నాలుగు ఐదు సీలు, ఏం సార్ మీరు ఏడ చూసినా మీ సంతకమే కనబడుతుందని మేము ఆశ్చర్యపోయేవాళ్ళం అన్నట్టు. నాలుగైదు సీల సంతకాలు కూర్చొని పెట్టేవాడు, ఎప్పుడు కలుద్దామని కూడా ఏదో సీట్లో పెడుతూనే కూర్చునేవారు. ఎందుకంటే ఈక్వల్ క్యాడర్గా మేము క్లోజ్గా అసోసియేట్ అవుతాం కాబట్టి సార్ యొక్క కష్టాన్ని, సార్ యొక్క పనిని చూసేవాళ్ళం. ఇందాక మన మిత్రుడు ఒకరు చెప్పారు, రత్నాకర్ గారు కూడా చెప్పారు, సార్ అవకాశం వచ్చినప్పుడు ఏ ఇష్యూనైనా కానీ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకుపోతారు. మేమేమో టాపిక్ వచ్చినప్పుడు కాడికి ఏదైనా ఉంటే చెప్పడానికి మిగతా వాళ్ళని ట్రై చేస్తాము, ఏమనుకుంటారు అని. కానీ సార్ అలా కాదు, అవి సిచ్యువేషన్ చూసేసి చెప్పాలని చెప్పేస్తారు. అది చాలా ఎఫెక్ట్ ఇస్తుంది, ముందు ముందు అది మనందరికీ కూడా పనికి వస్తుంది. నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఏది జరిగినా కానీ ఒక పెద్ద దిక్కులాగా ఇక్కడికి వచ్చి కలిసిపోయే వాళ్ళం. సార్ ఇట్లా అట్లా కొంచెం డిస్కస్, అది కాదు ఇది కాదు అని చెప్పి మాకు కొంచెం పెద్ద గైడెన్స్గా ఉండేది. ఆ సార్ ఇప్పుడు మమ్మల్ని వదిలిపోతున్నాడు. ఎప్పుడన్నా వచ్చినా గెస్ట్గా ఒక పూట వస్తూ వస్తారు పోతారు. కాకపోతే సార్ వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పిన ప్రకారం చాలా హ్యాపీ ఫ్యామిలీ. కాకపోతే మేడం ఇప్పటి నుంచి ఇన్ని రోజులు అంటే మీరు మామూలుగా పొద్దున ఎనిమిది పది తొమ్మిది గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మా దగ్గరే ఉండేవాళ్ళు. కానీ ఇక రేపటి నుంచి మీకు కొంచెం బోర్ కొట్టిస్తారు. మీరు బోర్ ఫీల్ అవ్వకుండా సార్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక సార్ అప్పుడప్పుడు మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాం, ఫోన్లు చేసి మా అందరికి కొంచెం కోఆపరేటివ్గా ఉండండి. మిగతా మీ న్యూ లైఫ్, న్యూ సిస్టమ్ అంతా హ్యాపీగా జరగాలని కోరుకుంటూ.